నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
ఏం లేదు వేరే పంచాయతీ. నిన్న ఉగాది అయిపోయింది కదా, పోయి ఇంటింటికి పోరి, అక్క 2500 వచ్చినాయా నీకు? మాకు వచ్చినాయి. మరి 2500 1వ తారీఖు నాడు పంపిండు.
ఇంకా 2 వస్తుంది,
2500 1వ తారీఖు నాడు పంపిండు కదా అన్న రేవంత్ అన్న, అవి వచ్చినాయి అక్క నీకు, వస్తేనేమో అటే, రాకపోతే ఇటే. వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు అటు, రాని వాళ్ళు ఇటు. ఈ పంచాయతీ ఏముంది దాంట్లో, కొట్లాడేముంది? వాడు ఉరుకొచ్చి నీ మీద కర్ర పట్టుకొని వచ్చేదేముంది? కాంగ్రెస్ వాడు పోలీసు వాడు వచ్చి నేను ఆపేదేముంది? ఇంట్లో నీ పని నువ్వు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇవన్నీ పంపిస్తాం మీకు, మొత్తం అందరికీ వస్తుంది. సోషల్ మీడియాలో, మీ వాట్సాప్లలో కూడా వస్తుంది. గది పట్టుకొని పోండి. నెక్స్ట్,
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్
అవ్వ మనమని ఒక్కనే పెట్టాడు గురి. ఏం చేసినావు అవ్వ? 4000 ఏమైనా బదులిస్తావా, మితికిస్తావా? 4000 పక్కన దేవుడు ఎరుగు. ఆ డిసెంబర్ నెల 2000 ఎగ్గొట్టిండి ప్రభుత్వుడు. ప్రతి మనిషి తెలుసు, ప్రతి పెన్షన్దారు తెలుసు. ఒక నెల రాలేదు అనే సంగతి ప్రజలకు తెలుసు. అది డిసెంబర్ నెల రాలే. డిసెంబర్ నెల వేయకుండా మోసం చేసి దొంగ జనవరి 1 నాడు వేసి నేను ఫస్ట్కి వేసినా ఫస్ట్కి వేసినా అంటున్నాడు. మరి ఫస్ట్కి వేసినోడు అయితే 4000 వేయాలి. వేయాలి ఏది ఈ పెంచిన 4 కాదు, డిసెంబర్ 2 జనవరి 2. 4000 పక్కన పెట్టి ఉన్న రెండే పోగొట్టు ఇస్తలేడు బిడ్డ అని వాళ్ళే చెప్తున్నారు. కాకపోతే మీరు ఒక్కసారి కలిసి గుర్తు చేయాలి అంతే, దాంట్లో వేరే ఏం లేదు. నెక్స్ట్,
వ్యవసాయ పనులు మొదలయ్యే ముంగటే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఈసారి డిసెంబర్ 9 నాడే పేమెంట్ వేసినాం. ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. వచ్చే నెల 15 తారీఖు లోపల
ఆపం అవన్నీ కింద మీకు డేట్లు వస్తున్నాయి. మొదలు చెప్పినాడు డిసెంబర్ 9 అన్నాడు, ఆ తర్వాత జనవరి 15 అన్నాడు, ఆ తర్వాత మళ్ళీ వచ్చే నెల 21, ప్రతి నెల వాయిదా వేసుకుంటూ వస్తున్నాడు. అసలు ఇస్తాడా ఇయ్యడా? ఎన్నికల ముందు అక్కరున్నప్పుడే ఇయ్యనోడు ఎన్నికలు అయిపోయినాక అక్కర తీయడానికి ఇస్తాడా? అసలు ఉంటుందా రైతు బంధు? ఇస్తాడా రైతు బంధు? అసలు అనుమానం ఇది. రైతు బంధు వాడు ఎగ్గొట్టకుండా ఉండాలి అని అంటే తప్పకుండా మీ తరఫున కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలే గెలవాలి. ఇది రైతులకు మీరు ఇవ్వాల్సిన హామీ. వాడిచ్చిన హామీ ఎగ్గొట్టకుండా ఉండాలి, వాడిని ముళ్ళుగర్ర పెట్టి పొడవాలి అని అంటే ఆ ముళ్ళుగర్ర పెట్టి పొడిసే రైతు మునగాడే బీఆర్ఎస్ ఎంపీ. అందుకే బీఆర్ఎస్ ఎంపీలు గెలిపియాలి, బీఆర్ఎస్కు ఓటు వేయాలి. ఈ విషయాన్ని రైతులకు మాట్లాడాలి మనం.
ఈ రోజు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చే తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతినిధిగా
పెళ్ళిళ్ళు చాలా పెళ్ళిళ్ళే పోతున్నాం మనం. ఆ ఇళ్ళలో పోండి, మీకు ఎరికే ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళనే కదా. ఆ ఊళ్ళో ఎవరెవరు పెళ్లి చేసుకున్నారో మీకు అందరికీ తెలుసు. ఒక్కసారి పోయి అక్క జర బంగారం ఏం చేయించినావు, ఏం నగ చేయించినావు బిడ్డకు చూపించమని ఒక్క మాట అడిగితే తెలిసిపోతుంది. ఈ మునగాంది చూపించాలి, ఇవే చూపించాలి.
అదేవిధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు మిత్రులు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేదు. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने तो एक
అదే విధంగా
ఆయన ఒక్కడే కాదు, ప్రియాంక గాంధీ కూడా చెప్పింది 4,000 రూపాయలు ఇస్తాం బేరోజ్గార్. బేరోజ్గార్ అంటే పని లేనోళ్ళు, నిరుద్యోగులు అని అర్థం. ఆయన చెప్పిండు, ఆమెతో చెప్పించిండు. దీన్ని విక్రమార్క అప్పుడే మాట్లాడిండు అసెంబ్లీలో, మేము ఇస్తామని చెప్పలే, అయ్యాలే తీసినాం, ఇది మొదలుపెట్టి ఒకటొకటి ఎత్తేస్తామని. యువకులు, ప్రతి ఊర్లో యువకుడు ఆశపడ్డాడు, నిజమే వస్తుందేమో నాకని నమ్మిండు. ఉద్యోగం వచ్చేంత వరకు 4,000 రూపాయలు ఇస్తే దీంతో బతుకుతా అనుకున్నాడు. ఉద్యోగానికి 4 రోజులు ఆలస్యమైనా నోటిఫికేషన్ వచ్చి అన్నీ చేసినా ఈ లోపల 4,000 రూపాయలు ఎమ్మటే ఇస్తాడు కదా నిరుద్యోగ భృతి అని నమ్మిండు. ఆ నిరుద్యోగుల యువకులందరికీ కూడా గది చూపించారు తీసుకపోయి.
విద్యార్థులారా, చాలాసార్లు టీవీలలో పేపర్లలో చూస్తాం, ఎంబీబీఎస్ లో మంచి ర్యాంక్ వచ్చింది, ఫీజులు కట్టుకోవడానికి పైసలు లేవు. ఇంజనీరింగ్ లో బ్రహ్మాండమైన ర్యాంక్ వచ్చింది, ఫీజులు లేక కూలి పని చేసుకుని తల్లిదండ్రులు కష్టపడుతుండ్రు, చదువుకోవడానికి పిల్లలకు అవకాశం లేదని. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ విద్యార్థుల జీవితాలలో వెలుగులు తీసుకురావాలని యువ వికాసం పేరు మీద మీకందరికీ విద్యార్థులకు 5 లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇస్తే మీరు ఫీజులు కట్టుకోవచ్చు, మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, మీరు ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు. మీరు ఉన్నత చదువులు చదవడానికి 5 లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇదేగా
5 లక్షల రూపాయలు ప్రతి విద్యార్థికి బ్యాంకు గ్యారంటీ కార్డు ఇస్తే అందులో వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు, ఏటీఎం కార్డు లాగా. ఇది ఆయన చెప్పింది. విద్యార్థులకు ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, విద్యార్థులందరికీ 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన మాట. మీ ఊర్లో మీ గ్రామంలో ఉండే విద్యార్థులందరికీ అది ఒకసారి చూపించారు.
ప్రియాంక గాంధీ గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధకారిత. యువ మహిళా సాధకారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడు మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి ప్రత్యేక
నేను ఇంతకుముందు చెప్పింది కదే, కాలేజీ పోయే అమ్మాయిల్ని ఏమైందమ్మా స్కూటీ వచ్చాయి కదా, మరి స్కూటీ మీద పోక ఎందుకు నడిచిపోతున్నావు, బస్సు మీద తిరుగుతున్నావు, నీ స్కూటీ నీకే ఉంటే మళ్ళీ ఎలక్ట్రికల్ స్కూటీ, మళ్ళీ అది కూడా పెట్రోల్ డీజిల్ ఖర్చు కూడా లేదు, మరి ఆ స్కూటీ మీద పోక దీని మీద ఎందుకు తిరుగుతున్నావు బిడ్డ అని అడుగురు.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టి ఎట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందరుంటా.
ఈ మాట ఆడ చెప్పిండు. నిన్న తుక్కుగూడ సభలో మేనిఫెస్టో ప్రకటించింది కాంగ్రెస్. దాంట్లో రాసిండ్రు 13వ పేరాలో, ఎవడైనా సరే ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీకి పోతున్నానని ప్రకటించినా, ఆ పార్టీ కండువ కప్పుకున్నా అదే క్షణంలో వాడి సీజ్ అయినట్టే, వాడి పదవి పోయినట్టే అని చెప్పి చట్టం తెస్తాము అని చెప్పిండ్రు. అది చెప్పినప్పుడు పక్కన కూర్చోబెట్టుకుంది తెల్ల వెంకటరామును, దానం నాగేందర్ను, ఈ గొప్ప వాళ్ళను. అంటే కాంగ్రెస్ పార్టీకి తనిచ్చే హామీల మీద ఎంత నమ్మకం ఉంది అనేదానికి దాని నిదర్శనం. ప్రజల్ని ఎట్లా మోసం చేయొచ్చు, గంత బహిరంగంగా, గంత నిస్సిగ్గుగా, నిర్లజ్జగా పార్టీ మార్పించుకున్న వాళ్ళని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి పార్టీ మార్పిడి చట్టం తెస్తాం. ఎంత దుర్మార్గులు వీళ్ళు. అంటే ప్రజల్ని ఎట్లా మోసం చెయ్యొచ్చు అన్న ఒక మూర్ఖత్వం ఎంత బహిరంగంగా.
ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పినా మిత్రమా, నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి సభలో చెప్పినా, ప్రభుత్వం ఏర్పడ్డాక 100 రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నా. ఇవాళ 50 రోజులు కూడా కాలేదు, అప్పుడే నిన్న రకాలు ఇద్దరు బయలుదేరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు.
ఓకే వదిలే, ఓకే బంద్ చెయ్యి. సరే, ఈయన భాగవతం అంతా చూసిండ్రు. మనమేమో చేసినవి చెప్పుకోక దెబ్బతిన్నాం. ఈ దేశంలో అత్యంత ఉద్యోగాలు, ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళం మనం. ప్రభుత్వ ఉద్యోగాలు 1,60,000 ఇస్తే ప్రైవేట్ రంగంలో దాదాపు 20 లక్షల మందికి పని కల్పించిన ఏకైక రాష్ట్రంగా ప్రపంచ సంస్థలు చెప్పినాయి, మొన్న చెప్పినాయి. మొన్న 10 రోజుల క్రితమే వాడు నివేదిక ఇచ్చాడు. భారతదేశంలో ఆ మాటకు వస్తే ప్రపంచంలోనే అతి తక్కువ కాలంలో ఎక్కువ మందికి పని కల్పించిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. భారతదేశంలో దాదాపు 20 లక్షల మందికి పని కల్పించింది అనే మాట. మనం తీసుకొచ్చిన ఇండస్ట్రియల్ ఐపాస్, కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే కరెంటు 24 గంటల కరెంటు, నీళ్లు, రోడ్లు ఇవి ఏదైతే అందుబాటులో తీసుకొచ్చినామో, లా అండ్ ఆర్డర్ ఏదైతే అందుబాటులో తీసుకొచ్చినామో, దీంతో మొత్తం ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవడు బయట పరిశ్రమ పెట్టాలన్నా, ఎవడు భారతదేశానికి రావాలన్నా చక్కగా హైదరాబాద్లోనే దిగినరు, చక్కగా కేసీఆర్ని కేటీఆర్ని కలిసిండ్రు, ఇక్కడనే పెట్టిండ్రు. దాదాపు 50,000 పరిశ్రమలు పెట్టిండ్రు. దాంతో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించినాం మనం.
ఆ విషయాలు కూడా మనం చెప్పుకోలేదు, ప్రచారం చేసుకోవాలి. ఈ దొంగలు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్ముతారా అని అనుకున్నాం మనం, కొంత నిర్లక్ష్యంగా పోయినాం. గీ వీళ్ళ మాటలు ఎవరు నమ్ముతారు, గీ బుడ్డర్ కనగాడు వాని మాటలు ఎవరు నమ్ముతాడు అని అనుకున్నాం మనం అన్నాడు. కానీ ప్రజలు నమ్మిండ్రు, ఇవాళ మోసపోయినామని భావిస్తున్నారు. ఆ ప్రజలకు ఉన్న వాస్తవాల్ని, ఉన్న నిజాల్ని, వాళ్ళ జీవితంలో జరుగుతున్న సంఘటనల్ని గుర్తు చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మన బాధ్యత. దాని ద్వారానే ఇవాళ ప్రజలు ఏదైతే నిజంగానే వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి మీరు నమ్ముతున్నారో, ప్రజలు ఇవాళ వచ్చిన కరువుకు ఈ ప్రభుత్వమే బాధ్యత అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా మేము తప్పు చేసినామనే మాట అంటున్నారు అని మీరు ఏదైతే భావిస్తున్నారో, మరి అదే నిజమైనప్పుడు తప్పకుండా మీ మీ గ్రామాలలో మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళను ప్రభావితం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏ మండలానికో జిల్లాకో ఇంకో నాయకుడి కాడికో వచ్చే పని లేదు. ఓటర్లు మీ పక్కనే ఉన్నారు. మీ పక్కన ఉన్న వాళ్ళని చైతన్యం చేయడం అనేది మీ బాధ్యత. దానికి మీ మీ గ్రామంలో ఈ ఎండాకాలం ఎండలు కూడా దారుణంగా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. ఎండలలో తిరిగే పని కూడా లేదు. పొద్దుగా లేవంగానే 6 గంటలకు ఒక్క రౌండ్ ఒక బజారుకు పోర్రి 8-9 వరకు, మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ 5 తర్వాతనే పోన్రి. బ్రహ్మాండంగా రోజు 2-3 గంటలు పనిచేసిన చాలు, ఏ ఊరిలో ఆ ఊరిలో అద్భుతమైన ఫలితం తీసుకునే అవకాశం ఉంది. తప్పకుండా ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారు. కేసీఆర్ వైపు చూసే ప్రజలందరినీ కూడా బూతుకు తీసుకొచ్చి మనకు అనుకూలంగా ఓటు వేయించుకొని మన పార్లమెంట్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడం ద్వారా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం, ఈ జిల్లా ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం మన పైన ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహంగా హాజరైన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే ఉత్సాహాన్ని మే 11 తారీఖు వరకు కూడా కొనసాగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.